అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన స్త్రీ ఈ రోజు అభివృద్ధి మరియు దానగుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయం. కుటుంబం కోసం కష్టపడి పనిచేస్తారు. రోజు యొక్క రెండో భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. ఈ రోజు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఇక మీకు ఈ రోజు మీ ప్రేమ విషయంలో చూసినట్లయితే మీపై కోపంగా ఉండవచ్చు. మీరు కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు అనేది లభించే అవకాశం మీకు లభిస్తుంది. సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. కిరాణా, ఫ్యాన్సీ వస్త్ర వ్యాపారస్తులకు సంతృప్తి, పురోభివృద్ధి కొత్త సాధ్యమవుతుంది. కొత్త ఆలోచనలను పరీక్షించడానికి అనువైనటువంటి సమయం ఇది. మరి కోపము మరియు తొందరపాటి వంటి లోపాలను మీరు ఈ రోజు తప్పకుండా నియంత్రించుకోవాలి. ఇది తప్పకుండా అవసరమవుతుంది మీకు. ఇతరుల మాటపై మీరు తొందరగా వచ్చేస్తారు. ఇతరుల మాటల్లో పడడం ద్వారా మీకు నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇతరుల మాటలపై ఎక్కువ శ్రద్ధ చూపడం ద్వారా నిరాశ చెందకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవడం ఎంతకైనా అవసరము. ఈరోజు సొంత రంగంలో పనిచేయండి. మత లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విశ్వాసం మరియు ధోరణి ఉంచటం ద్వారా మీ వ్యక్తిత్వం మెరుగవుతుంది. ఉద్యోగ ఉద్యోగపరంగా చూస్తే మంచిగానే ఉంటుంది. ఉద్యోగస్తులు మంచిగా తమ కార్యాలను పూర్తి చేయగలుగుతారు. కాస్త ఆటంకాలు ఎదురైనా కూడా, నిరుత్సాహం అనేది కాస్త ఉన్నా కూడా అది తొందరగానే పరిష్కరించబడుతుంది. మీరు నిరుత్సాహపడకూడదు. నెగిటివ్ని నెగిటివిటీని మీరు దగ్గర దరిచేరనివ్వకండి. అయితే ప్రజలు పని యొక్క వేగాన్ని నెమ్మదిగా చేస్తారు. విద్యార్థులు వారి కెరీర్ పై అసంతృప్తిగా ఉంటారు. ఇక ప్రేమ వ్యవహారాల్లో ఈరోజు ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. అయితే కొత్తగా ప్రేమలో పడిన వారి ఈ రోజు సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులైతే చూసినట్లయితే తమ విద్య శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకోబోతున్నారు. మరి వారి భవిష్యత్తు గురించి మంచిది ఆలోచనలు చేసే విధంగా ఈ రోజు నడుచుకుంటారు. మరి లక్కీ సంఖ్య యాభై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే మరి కాషాయము. ఇక పరిహారంలో ఈరోజు చూసినట్లయితే ఒక తమలపాకుని తీసుకొని శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టి తర్వాత సింధూరం తీసుకొని ఆ సింధూరం కొద్దిగా రోజ్ వాటర్ తో తడిపి తడిపినటువంటి సింధూరంతో తమలపాకు మీద సవ్య స్వస్తికి గుర్తు వేయాలి. తర్వాత ఉంగరం వేలుతోటి కుడివైపు శ్రీమనే అక్షరము, ఎడమవైపు మరి నాలుగు రెండు నిలువ గీతలు వేసిన తర్వాత నాలుగు చుక్కలు వేసి ఆ తమలపాకును మీరు అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజ చేయటం వల్ల మీకు ఖచ్చితముగా ధనలక్ష్మి యోగం కలిగేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.